హిమబిందు గారు అయితే ఇన్స్టాగ్రామ్లో చూసి కలర్ ఇంప్రూవ్మెంట్కి, ట్యాన్ రిమూవింగ్కి, పిగ్మెంటేషన్కి, అలాగే సింపుల్ మేకప్ లుక్ రావడానికి సింపుల్ మేకప్ కిట్ ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారండి. రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి teddy bear lipstick, hair clip, అలాగే పౌచ్ అనేది ఇస్తున్నాము. ఈ ప్రోడక్ట్స్ జెంట్స్, లేడీస్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. Day cream, sunscreen gel, soap, night cream, pack, అలాగే రెడ్ మాయిశ్చరైజర్, షైనింగ్ స్ప్రే అనేది ఆర్డర్ పెట్టుకున్నారు మేడం అయితే. ఇది వచ్చేసి సోప్ అండి. ఈ సోప్ వచ్చేసి మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ డే క్రీమ్ అనేది వన్ పంప్ తీసుకోవాలి. వన్ పంప్ తీసుకొని ఫేస్కి అందరికి అప్లై చేసుకోవాలి. ఈ క్రీమ్ అప్లై చేసుకున్న తర్వాత సన్ స్క్రీన్ జెల్ అనేది వన్ పంప్ తీసుకొని ఫేస్కి అందరికి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుంటే మీకు కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, అలాగే పిగ్మెంటేషన్ తగ్గుతుంది. ఇది వచ్చేసి నైట్ క్రీము. ఈ సోప్తో నైట్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నైట్ క్రీము 3 to 4 dots అనేది తీసుకొని మీ ఫేస్కి అందరికి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత వేరే క్రీమ్స్ కానీ వేరే పౌడర్స్ కానీ అప్లై చేసుకోకూడదు. ఇది వచ్చేసి ప్యాక్. ఇది 10 డేస్కి ఒకసారి మీ ఫేస్కి థిక్ లేయర్గా ప్యాక్ లాగా వేసుకొని హాఫ్ అన్ అవర్ ఉంచుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఇన్స్టెంట్గా గ్లో వచ్చేస్తుంది, అలాగే ట్యాన్ అనేది రిమూవ్ అవుతుంది, స్కిన్ అనేది టైట్గా అవుతుంది. ఇది వచ్చేసి రెడ్ మాయిశ్చరైజరు. మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్కి అలా వెళ్ళాలనుకునే ముందు ఈ క్రీమ్ అనేది కొద్దిగా తీసుకొని మీ ఫేస్కి అందరికి అప్లై చేసుకున్న తర్వాత ఈ స్ప్రే అనేది మీ ఫేస్ పైన స్ప్రే చేసుకుంటే కనుక మీకు న్యాచురల్ లుక్ వస్తుంది, సింపుల్ మేకప్ లుక్ అనేది వస్తుంది. ఈ ప్రోడక్ట్స్ మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్లను సేవ్ చేసుకొని వాట్సాప్ మెసేజ్ ద్వారా అయినా కాల్స్ ద్వారా అయినా కానీ మీ ఆర్డర్ని మేము తీసుకుంటాము. మా సెలూన్ వచ్చేసి మణికొండ, పుప్పాలగూడ, హైదరాబాద్, బాబాయ్ hotel opposite, Sri Divya colours beauty salon. Morning 10 to night 10 వరకు ఓపెన్లోనే ఉంటుంది. సండే కూడా ఓపెన్లోనే ఉంటుంది. All over India courier అయితే అవైలబుల్. లోకల్ అయితే ర్యాపిడో కూడా చేస్తాము, లేదనుకుంటే పోస్ట్ అయినా చేస్తాము.